Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కృష్ణ డల్గా ఉంటుంది. మురారి, అదేంటి కృష్ణ ఇప్పుడే కదా లేచావు, ఇంకా టెన్షన్ పడుతూనే ఉన్నావు, అసలు నిద్రపోయావా అని అనగానే, నిద్ర పడితేనే కదా ఏసీపీ సార్, ఆ మీరా ట్విస్టుల మీద ట్విస్టులు ఇస్తూనే ఉంది. మరోపక్క మీరా తల్లి కాబోతుందనే అనుమానం పెద్దత్తయ్య మనసులో గట్టిగా పడిపోయింది. ఇక మీరా కడుపులో పెరుగుతున్న బిడ్డకు ఆదర్శ్ తండ్రి అని పెద్దత్తయ్య అనుకుంటున్నారు అని చెప్పేసేసి కృష్ణ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఏదైతే అది అయింది ఏసీపీ సార్, వెళ్ళి పెద్దత్తయ్యకు నిజం చెప్పేయాలన్నంత కక్ష పుడుతుంది నాకు అని చెప్పేసి కృష్ణ అంటూ ఉంటుంది. దయచేసి అంత పని మాత్రం చేయొద్దు కృష్ణ, మన తలరాత ఎలా రాసి పెట్టుంటే అలానే జరుగుతుంది అనుకుందాం. నువ్వు ప్రతి దీనికి టెన్షన్ పడి నన్ను నువ్వు టెన్షన్ పెట్టద్దు, సరేనా అని చెప్పేసి మురారి అయితే కృష్ణకు ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక ఆదర్శ్ ఇంట్లో ఉదయం లేచినప్పటి నుంచి కూడా ముకుంద కనిపించడం లేదని అందరికీ అడగటూ ఉండటంతో ముకుంద మాకు తెలియదురా, మాకు కనిపించలేదురా అని సమాధానం చెప్తూ ఉంటారు. మరోపక్క ఫ్రెష్ అయిపోయి అప్పుడే బయటకు వచ్చిన కృష్ణ మురారి దగ్గరికి కూడా వెళ్ళి, మీకు ముకుంద ఏమైనా కనిపించిందా, ఎక్కడికి వెళ్ళిందో నీకేమైనా చెప్పిందా కృష్ణ అని అనగానే, లేదు ఆదర్శ్, ఇంట్లో వాళ్ళు ఎవరికో ఒకరికి చెప్పుంటుంది కదా, ఇంకెవరినైనా అడక్కపోయావా అని అనగానే, అరే లేదు కృష్ణ, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మాకు తెలియదు అంటున్నారు, ఫైనల్గా నేను అందుకనే తెలుసుకుందామని మీ దగ్గరికి వచ్చాను, ఒంటరిగా ఎక్కడికి వెళ్ళిపోయిందో, ఇక తనకి ఇష్ట ప్రకారమే కదా ముహూర్తం కూడా ఖరారు చేశాం, ఇప్పుడు చెప్పా పెట్టుకోకుండా ఎక్కడికి వెళ్ళిపోయింది అని చెప్పేసేసి టెన్షన్ పడిపోతూ ఉంటాడు ఆదర్శ్ అయితే. తనేమి చిన్నపిల్ల కాదు కదా తప్పిపోవటానికి, ఏదో అర్జెంట్ పని మీద బయటకు వెళ్ళుంటుందిలే, తీరా వచ్చిన తర్వాత అందరికన్నా ముందుగా నీతోనే మాట్లాడుతుంది సరేనా అని చెప్పేసేసి మురారి చెప్తూ ఉంటాడు. ఇదిలా ఉండగా కృష్ణకు ఫోన్ చేస్తుంది ముకుంద. ఏంటి మీరా ఎక్కడున్నావు, నీకోసం ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఎంత టెన్షన్ పడుతున్నారో తెలుసా, ఆదర్శ్ ఎలా వెతుక్కుంటున్నాడో తెలుసా, ముందు నువ్వు ఇంటికి రా అని అనగానే, కృష్ణ నేను నీతో మాట్లాడాలి కృష్ణ, మనం కెఫేలో కలుసుకున్నాం కదా, అక్కడికి వచ్చేసే కృష్ణ, అన్ మురారి గారిని కూడా తీసుకుని రా అని చెప్పేసి అనగానే, ఏంటి అర్జెంటుగా మాట్లాడాలా, సరే అయితే అని చెప్పేసేసి ఏసీపీ సార్ మనం మీరా ఫోన్ చేసింది, ఏదో మాట్లాడాలంట, పదండి త్వరగా వెళ్దాం అని చెప్పేసి ఇద్దరు వెళ్తూ ఉంటారు. ఏయ్ కృష్ణ, లోపల అందరూ ఉంటే బయట మీకేం పని, లోపలికి రండి అని అనగానే, ఆ పెద్దత్తయ్య వస్తాను పెద్దత్తయ్య, ఈ పెళ్లి పనుల గురించి ఆలోచిస్తున్నాం కదా, సో పెళ్లి పనుల గురించి కళ్యాణ మండపం మాట్లాడడానికి వెళ్దాము అనుకుంటున్నాం, అందుకోసమే బయలుదేరాం, వెనక్కి రావటం మంచిది కాదు కదా, వెళ్ళి మళ్ళీ వస్తాం అత్తయ్య, మీరు పదండి ఏసీపీ సార్, ఇంకా చూస్తున్నారేంటి అని చెప్పేసి కృష్ణ మురారిని తీసుకొని రెగ్యులర్గా కలిసే ప్లేస్కి అయితే వెళ్తుంది. ఇక వెంటనే, చెప్పు మీరా, ఏంటి ఇంత త్వరగా పిలిచావు, టెన్షన్ పడుతున్నావు, ఏమైంది అని అంటూ ఉంటే, మీరా మౌనంగా ఉంటుంది. మరోపక్క మురారి కూడా, ఏమైంది మీరా, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అని అనగానే ఒక్కసారిగా మీరా ఒక సర్టిఫికెట్ని అయితే ఇస్తుంది. కృష్ణ ఒక్కసారిగా ఆ సర్టిఫికెట్ని చూసి షాక్ అయిపోతుంది, కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే అసలు ఏం జరిగింది కృష్ణ అని చెప్పేసేసి మురారి కూడా ఆ పేపర్ని తీసుకొని చదువుతాడు. ఇక వెంటనే కృష్ణ, నా నా బిడ్డని నీ కడుపులో చల్లగా మోస్తావని ఆ బాధ్యత నీకప్ప చెప్తే అబార్షన్ చేయించుకొని వచ్చి నా బిడ్డ ప్రాణాల్ని తొలగిస్తావా నువ్వు అని చెప్పేసేసి ఒక్కసారిగా ముకుంద చంప పగల కొడుతుంది కృష్ణ అయితే. ఇక వెంటనే మీరా కూడా ఏంటి ముకు మురారి కూడా ఏంటి మీరా ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా, ఏం జరిగినా మాకు తెలిసి జరగాలి కదా, ఏంటి ఇదంతా కూడా మేము నమ్మలేకపోతున్నాం, కృష్ణ తల్లి కాబోతుందని ఎంతో హోప్స్ పెట్టుకుంది, ఇలాంటిది నువ్వు ఇలా చేయడం ఏంటి అని అనగానే, చూడండి మురారి సార్, నేను ఇదంతా కావాలని చేస్తానా చెప్పండి, మీ బిడ్డను నా కడుపులో మోసి ఇక కృష్ణ గారిని ఎవరు కూడా గొడ్రాలు అని అనకుండా ఉండాలనే కదా నేను కూడా నా కడుపులో బిడ్డను మోయటానికి పెళ్ళి కాకపోయినా ఒప్పుకున్నాను, కానీ ఇది ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు, మూడు రోజుల ముచ్చటగానే మిగిలిపోతుందని అస్సలు అనుకోలేదు. ఆ సరోగసి ఫెయిల్ అయిందట, నాకు నిన్ననే స్టమక్ పెయిన్ వచ్చింది, వామిటింగ్స్ కూడా అయినాయి, అప్పటి నుంచి కళ్ళు తిరిగిపోతున్నాయి, ఇక విపరీతమైన స్టమక్ పెయిన్, అందుకనే ఉదయం లేచి తిన్నగా హాస్పిటల్కి వచ్చాను. హాస్పిటల్లో డాక్టర్ గారు ఇక నాకు అబార్షన్ చేసే చేయాల్సిందే, చేస్తున్నాం, ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి అన్నారు. ఇక ఈ విషయాన్ని మీకు ఇంట్లో చెప్పడం కుదరదు కాబట్టి ఇక్కడికి తీసుకొని వచ్చాను అని చెప్పేసి అనగానే, ఏసీపీ సార్ ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాను ఈ మీరాను నమ్మద్దు అని చెప్పేసేసి, మనం వేరే వాళ్ళకి ఇచ్చుకుంటే ఈ పాటికి మన బిడ్డ ప్రాణం పోసుకొని తొమ్మిది నెలల్లో బయటకు వచ్చేది. ఇప్పుడు నేను పెద్దత్తయ్యకి ఇచ్చిన మాటను నా ప్ర నా ప్రకారంగా నెరవేర్చుకోలేకపోతున్నాను, ఇటు సరోగసి ద్వారా కూడా నెరవేర్చుకోలేకపోతున్నాను అని అనగానే, అవును కృష్ణ, నేను తలుచుకుంటుంటే నాకు కూడా చాలా బాధగా ఉంది, ఇక నీకు పిల్లలు పుట్టరు, ఇక సరోగసి ద్వారా మదర్లు కూడా రెడీగా లేరు అన్న విషయం మనకి తెలిసిందే, కానీ మనలాగా ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకోలేరు, బయట సమాజం అందరూ అర్థం చేసుకోలేరు, నిన్ను ఒక్కొక్కసారి వాళ్ళందరూ కూడా గొడ్రాలు గొడ్రాలు అని మాటలతో బాధ పెడతారు, ఇవన్నీ ఉండకూడదనే కదా నేను ఈ రకంగా చేశాను, కానీ అన్ఫార్చునేట్లీ ఇలా జరిగింది అని చెప్పేసేసి కృష్ణకు అనవలసిన మాటలన్నీ కూడా అనేసేసి పైకేమో ఇలా జెండుబాం పూస్తూ ఇక చాలా తెలివిగా కన్నింగా మాట్లాడుతూ ఉంటుంది. బయట వాళ్ళు అంటారు, ఇంట్లో వాళ్ళు అంటారు అంటూ ఒక ఆడదానికి అనరాని మాటలు అంటూ ఇక మానసికంగా తనకి ఎంతగానో బాధను చేకూరుతున్న ముకుంద మీరా తన కృష్ణను కావాలని ఈ రకంగా టార్గెట్ చేస్తూ మాటలు అంటూ ఉంటుంది. ప్రతిసారి ఆ మాట మాట్లాడుతున్నప్పటికీ కూడా కృష్ణ ముఖం ఎర్రగా మారిపోయి కళ్ళమట కన్నీళ్లు వచ్చేస్తూ ఉంటాయి. మరో పక్క ఆ మాటను వింటుంటుంటే పక్కన ఉన్న తన భర్త మురారి కూడా భరించలేకపోతూ ఉంటాడు. చూడు మీరా, దయచేసి ఒకటికి పదిసార్లు బయట వాళ్ళు అంటారు అనరు నాకైతే తెలియదు, కానీ నీ దగ్గర నుంచి నేను చాలాసార్లు వింటున్నాను, దయచేసి నువ్వు అలా మాట్లాడొద్దు అని కృష్ణ ఇంకా బాధపడుతుంది అని అనగానే, అయ్యో నిజాలనేవి చాలా చేదుగా ఉంటాయి అని అంటుంటే ఏదో అనుకున్నాను మురారి గారు, ఇప్పుడు నాకు అర్థమవుతుంది. నేను మంచి చేయాలి అనుకున్నాను, కానీ నా మనసునేమో పాపం కృష్ణ అస్సలు అంగీకరించడం లేదు, నన్ను నమ్మటం లేదు. అందుకని అనుకుంటా దేవుడు నమ్మకం లేని చోట ఉండకూడదు అని ఈ రకంగా చేశాడు అని చెప్పేసి అనగానే కృష్ణ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఏసీపీ సార్, నా మన ప్రతిరూపం మన ప్రతిరూపం తొమ్మిది నెలల తర్వాత పాపాయి రూపంలో బయటకు వస్తుంది అని ఎన్నో కలలు కన్నాను. పెద్దత్తయ్య కోరిక నెరవేర్చాలి అనుకున్నాను, ఇప్పుడు చూస్తే ఇలా జరిగింది అని చెప్పేసి కృష్ణ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. కృష్ణ నువ్వేమీ బాధపడద్దు, నేను చెప్పాను కదా మన రాత ఎలా రాసి పెట్టుంటే అలానే జరుగుతుంది అని చెప్పేసి దేవుడు మనకు ఒకటి దూరం చేస్తే ఇంకోటేదో మనకి దగ్గర చేస్తున్నాడని అర్థం, ఆ హోప్స్తోని ఉండు కృష్ణ అని చెప్పేసి మురారి అయితే అక్కడి నుంచి బయలుదేరుతూ ఉంటాడు. ఇక వెంటనే మీరా అనుకుంటూ ఉంటుంది, పిచ్చి కృష్ణ, అబార్షను అవలేదు, ఏమీ అవలేదు, ఇలా ఊరికే నీకు చిన్న జలక్కిచ్చాను. ఇలా ప్రతి క్షణము ప్రతిరోజు నువ్వు నా కళ్ళ ముందు కన్నీళ్లు పెట్టుకుంటూనే ఉండాలి. నీకు జీవితంలో అంటూ సుఖం, సంతోషం, ఆనందం అనేది ఎప్పటికీ ఉండకూడదు. నా కళ్ళ ముందు నువ్వు ప్రతిరోజు దుఃఖంతో కుళ్ళి కుళ్ళి చస్తూ బతుకుతూ ఉండాలి. ఆ ఎవరైతే నిన్ను ప్రేమగా తల మీద పెట్టుకున్నారో వాళ్ళందరి మధ్య వాళ్ళందరి మధ్యలోనూ తప్పు చేసిన దానిలాగా వాళ్ళ కళ్ళ ముందు కనపడుకోకుండా దొంగతనం చేసినట్టుగా వాళ్ళకు దూరంగా ఉండేటట్టు చేస్తున్నాను. ఇంతకు మించి నాకు ఇంకేం కావాలి? రెండు మూడు రోజులు అయిపోయిన తర్వాత అయ్యయ్యో డాక్టర్ చెప్పారు ఇప్పుడు బాగానే ఉందంట కృష్ణ అని కృష్ణకు మరో జలక్కిస్తాను. ఇలా ప్రతి క్షణము కూడా తనని చస్తూ బతుకుతూ తను బతికి ఉన్నప్పటికీ కూడా చస్తూ బతికేటట్టు చేస్తూ ఉంటాను. ఇదే కదా నాకు కూడా కావాల్సింది అని చెప్పేసేసి మీరా అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా అప్పటి నుంచి ఇక మీరాకి ముకుందకు చిన్న చిన్న క్రాషెస్ అయితే వస్తూ ఉంటాయి. ఈ లోపల ముకుంద రాగానే, అంటే యాక్చువల్గా నా పెళ్ళి అని అన్నారు కదా, నాకెవరూ లేరు, కాకపోతే ఉదయాన్నే టెంపుల్కి వెళ్ళి ఈ పెళ్ళి ఎటువంటి సక్ర ఎటువంటి గొడవలు లేకోకుండా సక్రమంగా జరగాలి అని వినాయకుడి గుడికి వెళ్ళి మొక్కుకుంటూ వచ్చాను. ఇక మీ అందరికీ ఎందుకు నిద్ర డిస్టర్బెన్స్ చేయటం అని చెప్పేసేసి నేను ఒక్కదాన్నే వెళ్ళిపోయాను అని చెప్పేసేసి ముకుంద చాలా అమాయకంగా మాట్లాడుతూ ఉండటంతో ఆదర్శ్ అదంతా నిజమనుకొని ఇక గాల్లో తేలిపోతూ ఉంటాడు. మన ముర ముకుంద మాటలకి, ముకుంద సమాధానానికి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ముకుంద సమాధానానికి ఫ్లాట్ అయిపోతూ ఉంటారు. అందరూ గుడ్డిగా ముకుందనైతే నమ్మటం జరుగుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు ముకుంద తాను తీసుకున్న గోతులో ఎలా పడిందంటే, తను యాక్చువల్గా డాక్టర్ దగ్గర నుంచి అబార్షన్ అయిపోయింది అన్నట్టుగా సర్టిఫికెట్ అయితే తెచ్చుకుంది కదా. కృష్ణ ఎలాగో డాక్టర్ కాబట్టి ఇక ముకుంద ఆదర్శ్ని పెళ్లి చేసుకోబోతుంది. ముకుందైనా ఆదర్శ్ తోటి ఆనందంగా కలిసి కాపురం చేసి ఈ ఇంటికి వారసుల్ని ఇవ్వాలి కాబట్టి ముకుంద గర్భసంచి కూడా హెల్దీగా ఉండాలి. అసలే ఇప్పుడు ముకుందకు నా మూలాన అబార్షన్ అయింది. అలా వదిలేస్తే మళ్ళీ గర్భసంచికి ఎఫెక్ట్ అయ్యే ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ముకుందకు తప్పకుండా ఒక ట్యాబ్లెట్ అయితే ఇవ్వాలి. ఆ ట్యాబ్లెట్ ద్వారా గర్భసంచి అంతా నార్మల్కి అయితే వస్తుంది అని చెప్పేసేసి ఇక ముకుంద దగ్గరికి వెళ్తుంది. అమ్మో, ఇప్పుడు ఈ ట్యాబ్లెట్ ముకుందకు వేసుకోమని చెప్తే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ వంద అనుమానాలు వస్తాయి. నెల తప్పింది కృష్ణ అయితే మీరాకు సేవలు చేయటం ఏంటి, మీరా ట్యాబ్లెట్లు వేసుకోవడం ఏంటని అందరూ అడుగుతారు. అదే ఇక నార్మల్గా ఒక జ్యూస్లో కలిపేసి ఇచ్చేస్తే ఏ గొల ఉండదు అని చెప్పేసేసి కృష్ణకు అబార్షన్ అవుతుంది కదా, కృష్ణ గర్భం సంచి ఎఫెక్ట్ అవ్వకుండా ఉండాలి అన్నట్టుగా మన ముకు మన కృష్ణ అయితే ముకుందకు ఒక ట్యాబ్లెట్ కలిపి జ్యూస్ అయితే ఇస్తూ ఉంటుంది. ఎవరికి జ్యూస్ అని అనగానే మీరాకి ఆదర్శ్, ఎందుకంటే తను ఎందుకున్నట్టుగా కనిపిస్తుంది కదా, అసలే పెళ్లి కాబోతున్న అమ్మాయి యాక్టివ్గా ఉండాలని జ్యూస్ ఇద్దామనుకుంటున్నాను అని అనగానే thanks Krishna, కాకపోతే నీకెందుకు ఆ శ్రమ, నువ్వు ఇప్పుడు ఉట్టి మనిషివి కూడా కాదు కదా, ఆ జ్యూస్ నాకివ్వు నేను ఇస్తాను అని చెప్పేసేసి ఆదర్శ్ అయితే జ్యూస్ పట్టుకొని ఇక ముకుంద దగ్గరికి వెళ్తాడు. ముకుంద ముకుంద నీకోసమే ఈ జ్యూస్, నీరసంతో ఉన్నావు, ఫస్ట్ ఈ జ్యూస్ తాగు అని అనగానే పర్వాలేదు ఆదర్శ్ గారు అని అంటూ ఉంటుంది. ఏం కాదు ముందు నువ్వు తాగు అని చెప్పేసి ఆదర్శ్ బలవంతంగా మీరాకైతే జ్యూస్ తాగిచ్చేస్తాడు. మీరా జ్యూస్ తాగేస్తుంది. అస్సలు వదిలిపెట్టరు కదా అని చెప్పేసేసి ఇక ముగురారి ఆదర్శ్ తోటి మాట్లాడుతూ ఉంటుంది ముకుంద అయితే. ఇక పాపం కృష్ణ ఏంటి, తనకు నిజంగానే అబార్షన్ అయిపోయింది కాబట్టి నార్మల్గా ఉండాలి అని ఒక మూడు ట్యాబ్లెట్లను అయితే మిక్స్ చేసేసి ముకుందకైతే ఇస్తుంది. కానీ ముకుంద నిజంగానే అబార్షన్ కాలేదు కదా, అయినట్టు కృష్ణకు టార్చర్ పెట్టాలి అని ప్లాన్ చేసింది. కానీ పాపం కృష్ణ మంచితనంతో అడుగు ముందుకు వేయటంతో ఈసారి అబద్ధంగా తనకు స సరోగసి ఫెయిల్ అయినప్పటికీ కూడా కృష్ణకు తెలిసి తెలియక ఇచ్చిన ట్యాబ్లెట్ కారణంగా నిజంగానే ముకుందకు వచ్చేసేసి అబార్షన్ అయితే అయిపోతుంది. ముకుంద ఇదేంటిది, ఇప్పుడు నిజంగానే స్టమక్ పెయిన్ వస్తుంది, నేను జ్యూసే కదా తాగాను అని అనుకుంటూ ఉంటుంది. ఎవరు తీసుకున్న గోతులో ఆళ్ళే పడతారు, ఈ కలియుగంలో ఎవరిది వాళ్ళు అనుభవించక తీరక తప్పదు అని మన కృష్ణ మరోసారి రుజువు చేసింది. పానకంలో శ్రీరామనవమి రోజు కావాలని టార్గెట్ చేసి కృష్ణ తల్లి కాకూడదు అని చెప్పేసేసి ఇక ట్యాబ్లెట్ అయితే ఇస్తే కృష్ణకు ప్రెగ్నెన్సీని దూరం చేయాలి అని ముకుంద ప్లాన్ చేసింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా కృష్ణకు టార్చర్ పెడుతూనే ఉంది. ఈరోజు నేను గర్భసంచిని కోల్ నేను గర్భాన్ని తొలగించుకుంటున్నాను, అబార్షన్ కాబోతుంది, అబార్షన్ అయిపోయింది అని జలక్కిచ్చింది క్రి ముకుంద. జలక్కిచ్చిన ముకుందకు ఇంకా అదిరిపోయే జలక్కిచ్చి ఎప్పటికీ కూడా తల్లి కాలేని స్థితిలో ఉండబోతుంది ముకుంద. ఎందుకంటే అబార్షన్ అయిపోయింది అని చెప్పింది. కానీ కడుపులో సరోగసి బిడ్డ ఉంది. అబార్షన్ అయిపోయిందేమోనని చెప్పేసేసి ఇవ్వవలసిన ట్యాబ్లెట్లన్నీ జ్యూస్లో కలిపిచ్చేసింది కృష్ణ. తద్వారా ముకుంద అంతా టార్గెటెడ్ టార్గెట్ చేసి కృష్ణకు తల్లిని తల్లితనాన్ని, అమ్మతనాన్ని, మాతృత్వాన్ని దూరం చేస్తే కృష్ణ మంచితనంతో తెలిసి తెలియక ముకుందకు జీవితంలో పిల్లలు పుట్టుకోకుండా ప్రెగ్నెంట్ అయిన కృష్ణ ముకుంద ఆ ట్యాబ్లెట్లలో జ్యూసులో తాగటం ద్వారా తనకు ఇప్పుడున్న బిడ్డ అబార్షన్ అవటమే కాకోకుండా చివరాఖరకు ఎప్పటికీ జీవితంలో తల్లి కాలేని స్థితికి రాబోతుంది. చివరాఖరకు తాను తీసుకున్న గోతులో తానే పడుతుంది. తర్వాతి ప్రోమోలో ఏం జరుగుతుంది అంటే డాక్టర్ అమృతను కలిసి కృష్ణ తన మనసులో ఫీలింగ్స్ అన్నట్టుని చెప్తుంది. అప్పుడు డాక్టర్ అమృత కృష్ణకు ఇక ఒక గుడ్ న్యూస్ అయితే షేర్ చేయబోతుంది. మరి కృష్ణ ఇప్పుడు గర్భసంచి అంతా నార్మల్ స్టేజ్కు వచ్చి ఇక న్యాచురల్గా ప్రెగ్నెన్సీ కాబోతుందా, ఇక ఏం చేసినా దేవుడు మంచే చేస్తాడు అన్నందుకు ఈ రకంగా కృష్ణ తన కడుపులోనే తన బిడ్డను మోయనుందా, ఇక ఆదర్శ్ ముకుంద పెళ్ళి చివరాఖరకు ఎంతమంది ఆపినా ఎలా జరగబోతుంది? మరెన్నో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye.